అందరికీ కూడా మరొకసారి పేరు పేరు నూతన సంవత్సర శుభాకాంక్షలు, పాత్రికేయులకు కూడా. ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం. చాలా సంవత్సరాలుగా వారోత్సవాలు ఉన్నాయి కాబట్టి మనం మాసోత్సవం అనడం ఇంకా కొంత, ఎందుకంటే 2-3 సంవత్సరాల నుంచే ఇది మంత్ సెలబ్రేషన్ అవుతా ఉంది. అంతకుముందు సంవత్సరాల తరబడి మేము చిన్నప్పుడు కూడా ఎక్కడైనా బ్యానర్లు చూస్తే రోడ్డు భద్రతా వారోత్సవాలు అని 20-30 ఏళ్ళు చూసినాం కాబట్టి రోడ్డు భద్రతా వారోత్సవాల కిందనే పోతాం. బట్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని బాగా సెన్సిటైజ్ చేసి, అంటే ప్రాముఖ్యతగా తీసుకొని నెల రోజుల పాటు రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించాలి. ప్రజలు, ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా ప్రజల అవగాహన, ప్రజల యొక్క భాగస్వామ్యం లేకపోతే ఈ కార్యక్రమం విజయవంతం కాదు. ఇట్లా యాక్సిడెంట్లు, క్రాష్లు అయితేనే ఉంటాయి, ప్రాణాలు పోతూనే ఉంటాయి అనేటువంటి ఆలోచనతోటి నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దానిలో భాగంగా చీఫ్ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధికారులు అందరం కూడా ఒక రవాణా శాఖను, ఒక ఆర్టీసీ, ఒక ఆర్అండ్బి చేస్తే సరిపోదని మొత్తంగా 33 జిల్లాలు ఇది దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో తెలంగాణ రాష్ట్రం యాక్సిడెంట్ లేకుండా ఉండాలనే ఆలోచనతోటి 33 జిల్లాల్లో జిల్లా కలెక్టర్లను, ఎస్పీలను, విద్యాశాఖ అధికారులను, ఆర్అండ్బి, ఆర్టీసీ అందరూ కూడా పిలిచి వీడియో కాన్ఫరెన్స్ చేసి ఈ కార్యక్రమం లోపల అందరి భాగస్వామ్యం తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఉదయం రవాణా శాఖ కార్యాలయంలో పిల్లలు, ఇతర పెద్దలు అందరితో పాటుగా రోడ్డు భద్రతకు రవాణా శాఖ ఏం చేయాలి, ప్రజలు ఎట్లా సహకరించాలనే సమావేశం జరిగింది. రవాణా శాఖ వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి పిల్లలందరికీ ఆఫ్లైన్, ఆన్లైన్ ద్వారా ఒక అప్లికేషన్ ఇస్తా ఉన్నారు. ఆ అప్లికేషన్ తీసుకొని ఉదాహరణకు ఉన్నటువంటి ఆర్టీసీ కుటుంబ సభ్యులైన డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది ఎవరైనా వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నా ఒక ఆర్టీసీ, ఒక రవాణా శాఖ తరఫున ఒక అప్లికేషన్ వచ్చి తల్లిదండ్రులను మీ దగ్గరకు వచ్చి మేము ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తాం, ర్యాష్ డ్రైవింగ్ చేయము, సెల్ ఫోన్ వాడి డ్రైవింగ్ చేయము, మందు తాగి డ్రైవింగ్ చేయము, రాంగ్ రూట్లో పోము, ఓవర్ స్పీడ్ పోము అనేటువంటి మాటలతో ఉండేటువంటి ఆ యొక్క హామీ పత్రంలో మీ సంతకం తీసుకొని వచ్చి దాన్ని గవర్నమెంట్కు ప్రొడ్యూస్ చేసి వాళ్ళకు సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. మన పిల్లలు, మన సంక్షేమం, మనం చల్లగా ఉంటేనే వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు మనం అండగా ఉంటామనే విశ్వాసంతో కొంత సెంటిమెంట్గా రోడ్డు సేఫ్టీ ఈ మాసోత్సవాల్లో పిల్లలందరి భాగస్వామ్యం చేయాలని ఆలోచనతో కార్యక్రమం చేస్తున్నాం.
మొక్కై వంగంది మానవ వంగుతాడు. చిన్నప్పుడే తిరగకపోతే పెద్దవైనా ఓడించాడు వాడు. నేనే పరిస్థితి ఉన్నదా? కొంత అవగాహన కలిగియాలి. ప్రజల అవగాహన లేనిది, పబ్లిక్ అవేర్నెస్ లేనిది, ప్రజల భాగస్వామ్యం లేనిది ఏ కార్యక్రమమైనా సాధ్యం కాదు. ఇది ఎవరి కోసమో చెప్తున్నటువంటి కాదు ప్రభుత్వం. మన ప్రాణాలతోటి యాక్సిడెంట్లు కోల్పోయినటువంటి వాళ్ళ కుటుంబాలను ఒకసారి చూస్తే వాళ్ళు రోడ్డు మీద పడి అన్నమో రామచంద్రాన్ని పిల్లలు ఎంత బాధపడతారో చూస్తా ఉన్నాం. ప్రమాదాలను ఏ విధంగా నివారించుకుని మనం ఇంట్లో రామదాస్ గారు చెప్పినట్టుగా మన తరఫున తప్పిదం లేకుండా, నేను అప్పుడప్పుడు చెప్తాను, ఎవరైనా మనం తప్పు లేకుండా కొంత ఎక్కడైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకునే ప్రయత్నం చేయమని కూడా అనేక సందర్భాల్లో మేనేజింగ్ డైరెక్టర్ ద్వారా మీకు సమాచారం అందించారు. ఎక్కడ పొరపాటు జరుగుతుందని కాదు, కానీ మన పొరపాటు లేకుండా ఎవరైనా మనం తప్పు పట్టి ఏదైనా దాడి చేస్తే కఠినంగా చర్యలు తీసుకోవాలనే విధంగా కూడా యాజమాన్యం మీకు మద్దతుగా ఉంది. ఇతరులకు ఆదర్శం కావాలి. 20,000 మంది డ్రైవర్లు, 10,000 బస్సులు, 35 లక్షల కిలోమీటర్లు, 60 లక్షల మంది ప్యాసింజర్లను తెలంగాణ ప్రజలకు మనం లైఫ్ లైన్. తెలంగాణ గ్రామీణ ప్రాంత ప్రజలకు మనం ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థను మనం అందరం కూడా కలిసి ఒక కుటుంబంగా ఆర్టీసీ ఒక కాకి బట్టలు వేసుకొని ఇలా రాష్ట్రంలో మనం ఒక అగ్రభాగాన్ని నిలబడే ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని సమస్యలు పరిష్కరించినాం, కొన్ని సమస్యలు ఇప్పుడున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. 2 సంవత్సరాలుగా అనేకమైనటువంటి ఇబ్బందులలో కూడా అనేక సమస్యల్ని ఆర్టీసీ పరిరక్షణ, కార్మికుల సంక్షేమము, ప్రయాణికుల సౌకర్యం అనేటువంటి సిద్ధాంతంతో ముందుకు పోతా ఉన్నాం. మీ అందరి సహకారంతో ఎలా మీ అందరి సహకారం లేకపోతే ఇంత పెద్ద ఎత్తున మహాలక్ష్మి దాదాపు 8,000 కోట్ల లాభం మహిళలకు, 260 కోట్ల మంది మహిళలు ఎలా ఆ కొన నుంచి ఈ కొన దాకా గుడికి పోవాలన్నా, దవాఖానకు పోవాలన్నా, చుట్టాల దగ్గరికి పోవాలన్నా, ఉపాధి కొరకు పోవాలన్నా ఇలా మనం బస్సు ఎక్కి పోతా ఉన్నాం. మంచిగా నడిపిన వాళ్ళని ప్రోత్సహిస్తే మిగతా కూడా ఓహో నాకు కూడా మంచిగా నడిపితే ప్రోత్సాహం దొరుకుతుంది అనే దాని కొరకు ఇలా మంచి డ్రైవర్స్కు రామదాస్ గారు, ఇంకా మిగతా వాళ్లకు, మళ్ళీ డివిజనల్ లెవెల్లో వాళ్లకు ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మంచిని ప్రోత్సహించడం, సంస్థను ముందుకు తీసుకుపోవడం, సంస్థ ఉద్యోగులకు సంబంధించి నేను గతంలో చెప్పిన, నిన్న కూడా ఒక వీడియో మెసేజ్ పెట్టినప్పుడు చెప్పిన, గతంలో తెలంగాణ ఉద్యమప్పుడు నై చెలేగా బస్కపోయా నై చెలేగా అన్నారు. ఇప్పుడు చెలేగా బస్కపోయా హర్ గావ్ తక్ బస్కపోయా చెలేగా అనేటువంటి దాని మీద మనం ప్రతి ఊరికి బస్సులు తీసుకుపోవాలి. ఇంకా కాలనీలకు హైదరాబాద్ పెరుగుతూ ఉంది. క్యూర్ పేరు మీద ఓఆర్ఆర్ లోపల మొత్తంగా సిటీ అంతటా విస్తీర్ణమైంది. ప్రతి కాలనీకి బస్సు వేసేటువంటి మనం ప్రణాళిక చేస్తా ఉన్నాం.
ఇవాళ హైదరాబాద్లో పల్లెలలో ఎక్కడైనా మా ఊరికి బస్సు కావాలి, మా కాలనీకి బస్సు కావాలంటే కాగితం తీసుకొని మీ అధికారులకు ఇవ్వండి. డ్రైవర్ల కండక్టర్లకు కూడా ఎక్కడైనా అటువంటి సూచన వస్తే తప్పకుండా ఆ కాగితాన్ని పైన అధికారికి ఇవ్వండి. తప్పకుండా నష్టంకు నడిపేది ఏం లేదు, మన సంస్థ కొంత విచక్షణ ఉపయోగిస్తుంది కాబట్టి తప్పకుండా ఆ యొక్క రూట్లో బస్సు నడపడానికి వెంటనే సర్వే చేసి నిర్ణయం తీసుకుంటే ఎక్కడ కూడా దాని కొరకు పైరేవో ఇంకోరో చెప్పే అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాలనీల్లో అన్ని ఊర్లలో బస్సులు నడపాలనేది ఆర్టీసీ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం. దానికి అనుగుణంగా అటువంటి సమాచారం ఎవరైనా అప్లికేషన్ ఎదుర్కొన్న ప్రజలు కానీ, అధికారులు కానీ, ఆర్టీసీ సిబ్బంది కానీ అటువంటి అంశం ఉంటే పై అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతూ, ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు నెల రోజులు జరుగుతాయి. రవాణా శాఖ తరఫున కార్యక్రమాలు జరుగుతాయి. ఆర్టీసీ కూడా అందులో అగ్ర భాగాన్ని నిలబడి మనకు వీలైన కాడ వీలైన పద్ధతిలా రోడ్డు భద్రత గురించి చెప్పే ప్రయత్నం చేయండి. అందరికీ అవగాహన కలగడానికి రోడ్డు భద్రత మీద మీరు చెప్పేటువంటి ఒక విధంగా ఆలోచన చేసే ప్రయత్నం చేయమని, రోడ్డు భద్రతను పాటింపజేసే బాధ్యతలో ఆర్టీసీ అగ్రభాగాన్ని నిలబడాలి, ఆర్టీసీ ప్రధాన పాత్ర పోషించాలని నేను మేనేజింగ్ డైరెక్టర్ గారితో పాటుగా కింది క్షేత్రస్థాయి అధికారి దాకా, కార్మికుల దాకా నేను సూచన చేస్తూ మరొక్కసారి ఆర్టీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరం అంతా 2025లో మనం కొన్ని సాధించుకున్నాం. పీఆర్సీలో లేకపోతే ఇతరత్ర పాత బకాయిలో ఇంకా 2026లో ఏం లేకుండా పాతదంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ అయ్యి మనకి ఎక్కడున్న ప్రాబ్లం లేకుండా 2026 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మేము ప్రణాళిక చేస్తూ ఉన్నాం. మనం ఎట్లయితే యాక్సిడెంట్ రేషియో జీరో చేయాలనుకుంటున్నామో పాతది మీకు ఏం బకాయి లేకుండా జీరో చేసుకొని అన్ని కూడా ఇవ్వాలనే ప్రయత్నం లోపల మేము ముందుకు పోతాం. దాన్ని కూడా కార్యక్రమం మీరే మీరు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మనకు బడ్జెట్ లో మహాలక్ష్మి ఇచ్చేటువంటి ఆ సహకారాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ సంవత్సరం ముందుకు బాగా ఒక మార్పుతోటి మనం కానీ క్షేత్రస్థాయిలో కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా మరింతగా శ్రమపడ్డాం, మనమే దీనికి యజమానులం అనుకునే విధంగా నిజంగానే సింగరేణి లాభాలు వస్తే పంచుతా ఉన్నారు. ఇప్పటివరకు ఆర్టీసీలో లాభాల మాట లేదు పరిస్థితి. చూద్దాం, మీరు ఒకవేళ అందరూ శ్రమపడి ఆ బంగారు భవిష్యత్తులో మనం ఆర్టీసీ లాభాలు వస్తే హక్కుదారులు మేము అందరూ చేసే విధంగా మనం నిర్ణయం తీసుకుందాం. కానీ ఆ విధంగా శ్రమ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం తప్పకుండా ఆర్టీసీ బాధ్యతగా వ్యవహరిద్దాం. తెలంగాణ రవాణా శాఖ తీసుకున్నటువంటి ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో మన పాత్ర నిరూపిద్దామని కోరుతూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.